నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మేమైతే మా కాలనీలో ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చామండి. ఆవిడ ఈరోజు చేసుకున్నారు పూజ. మా కాలనీలో కొంతమంది ఫ్రెండ్స్ వచ్చాము. ఆవిడ చక్కగా వెళ్ళిన వాళ్ళకి కాళ్ళకి పసుపు అది రాశారు. తర్వాత చక్కగా అందరికీ బొట్టు గంధం అవి ఇచ్చి అమ్మవారిని అయితే ఈవిడ చాలా బాగా అలంకరించుకున్నారండి. చూసారా, చక్కగా అమ్మవారికి చీర అది కట్టి నగలు పెట్టి చాలా బాగా అలంకరించారు. తర్వాత మా అందరికీ తాంబూలాలు అవి ఇచ్చారండి. జాకెట్ ముక్క, గాజులు, పళ్ళు, తోరం అన్నీ ఇచ్చారండి. చక్కగా అందరం తాంబూలం తీసుకుని కాసేపు కూర్చుని వాళ్ళ ఇంట్లో కబుర్లు చెప్పుకుని సరదాగా గడిపామండి. ఈవిడ స్కూల్లో టీచర్గా పనిచేస్తారండి. ఈవిడ పేరేమో సుగుణ్ గారు. అందరూ తాంబూలం తీసుకుని చక్కగా ఆవిడని ఆశీర్వదించి ఇక్కడ ఆవిడ కృష్ణుని పెట్టారు చూడండి ఎంత బాగున్నదో. కృష్ణుడి దగ్గర దీపం కూడా వెలిగించారు. రోజు కూడా ఆవిడ తులసి మొక్క దగ్గర, కృష్ణుడి దగ్గర ప్రతినిత్యం కూడా దీపం పెట్టుకుంటారంటండి. చాలా బాగున్నది కదండి విగ్రహం. తర్వాత వాళ్ళ టెర్రస్ పైకి వెళ్ళాము. అక్కడ మొక్కలు అవి కూడా చాలా బాగా పెంచారు ఈవిడ. చూడండి ఎంత బాగున్నాయి మొక్కలు. చాలా నీట్గా పెంచుకున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.